నమస్తే అండి, welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇది బనానా అండి. బనానా బెల్లం ఊరబెట్టింది, ఫెర్మెంటెడ్ జ్యూస్. అది సోకన్కి ఈ పద్ధతిలో ఊరబెడతాం కదండి. ఇది ఊరబెట్టి 4 నెలలు అయిందండి. మనం తడి తగలకుండా బెల్లం కేజీ బెల్లం అంటే కేజీ అరటిపండు గుజ్జు కలుపుకొని ఆవకాయలా కలుపుకోవాలండి, వాటర్ తగలకుండా. అలా కలుపుకుంటే మనకి 6 నెలలు ఉంటుందండి. 6 నెలల వరకు పోసుకోవచ్చు మొక్కలకి. లీటర్ అన్ని లీటర్లకి ఎంత కలపాలి చూపిస్తానండి. ఈరోజు పోసి మొక్కలు పోసి చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోనండి, ఇది 5 లీటర్ల వాటర్ అండి. 5 లీటర్ల వాటర్కి ఒక లోతు గరిటెడు వేస్తున్నాను చూడండి, సరిపోతుందండి. వాటర్ తగలకూడదండి, మనం ఇప్పుడు తగలకుండా వాటర్కి దూరంగా పెట్టుకోవాలి. ఇలాగ కిందకి పైకి కలుపుకోనండి. ఇది మనం ఒక 15 రోజులకు ఒకసారి ఇచ్చుకున్న, నెలకు ఒకసారి ఇచ్చుకున్న మొక్కలకి చాలా బాగా కాస్తాయండి. పళ్ళు కానీ కూరగాయలు కానీ అన్నిటికీ మంచిదండి, బాగా కాస్తాయి. ఇవాళ పళ్ళ మొక్కలకి ఇస్తున్నాను చూడండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి మొక్క. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఇవన్నీ విడదీసి వేయాలి. చూసారా, కాయలతో ఉంది ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మొక్క. దీనికి ఇలా పోస్తే మనకి బాగుంటది, బాగా క్రాప్ వస్తుంది అనమాట. ఉన్న కాయలు కూడా పెద్దగా ఎదుగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఆల్రెడీ ఉన్నాయి కాయలు, 4 కాయలు, ఇంకా పువ్వు ఉంది. ఇలాంటప్పుడు ఇలాంటి పళ్ళ జ్యూసులు ఇస్తండి, మనకి పూసిన పువ్వు నిలబడుతుంది, కాయ పెద్ద సైజులో తయారవుతుందండి. ఉట్టి పళ్ళ మొక్కలకి ఇస్తున్నాను చూడండి, ఉన్న మొక్కలకి తర్వాత పోస్తాను. ఇవన్నీ డ్రాగన్ మొక్కలండి. కనీసం 15 రోజులకు ఒకసారైనా ఇవ్వాలండి. అయిపోతాడికి మళ్ళీ తయారు చేసుకుంటూ ఉండాలి. ఇది మనకు 6 నెలలు ఉంటది కాబట్టి ఈ లైన్ పళ్ళ మొక్కలకి ఇస్తాను చూడండి.
ఇది బాడ్బరీ షెర్రీ అండి, ఒక లోట సరిపోతుంది. ఇది మల్బరీ. ఇదండి జామ గులాబ్ జామ్, పింక్ కలర్ ఉంటుంది లోన. రీపాటింగ్ చేశాను కదా అప్పుడు. ఇదండి. ఇది సిమ్లా ఏపిల్, ఇది అంజీర్ అండి. ఈ రెండు ఫ్రిడ్జ్ వేసేటప్పుడు ఇక్కడికి మార్చాము, మళ్ళీ దీనికి సెట్ చేయాలి ఎక్కడైనా. అందాక వేసాము. ఇది ఆల్ టైమ్ మామిడి అండి, ఎప్పుడు కాస్తుంది. ఇది దానిమ్మ అండి. ఇది స్వీట్ నారింజ. ఇది చూసారా, సపోటా కాయలతో ఉంది. ఇదిగోండి కాయలతో ఉంది. ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇంకా పిందులతో ఉన్నాయి. ఇదిగోండి పిందులు. అలాంటప్పుడు మనం ఇలాంటి పళ్ళ జ్యూస్ చేస్తే పళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి, బాగా కాస్తుందండి. ఇంకా పువ్వు ఉంటే నిలబడుతుంది అన్నమాట. ఇది నిమ్మండి. చూడండి నిమ్మ చెట్టు పోస్తున్నాను. ఇదిగోండి కాయలు, ఇవన్నీ పిందులు ఇప్పుడు వస్తున్నాయి. ఇవ్వండి కాయలు పెద్ద సైజు ఎదుగుతున్నాయి చూసారా. అక్కడ కాయలు గుత్తుల్లో ఉన్నాయి. ఇవన్నీ రంగు వచ్చాక కొయ్యాలండి. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ పోస్తాను మొక్కకి. చూడండి, ఇది స్టార్ ఫ్రూట్స్. పువ్వు వచ్చింది, ఫస్ట్ పూత కదా, రాలిపోయిందండి. మళ్ళీ పువ్వు వచ్చాక నిలబడుతుంది. ఇది యాపిల్ బీర్ అండి. యాపిల్ బీర్ మొక్క మొన్న కొమ్మలన్నీ కట్ చేసాము, మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చినాయి. ఇది ఆలుఫా వేస్తే మొక్క అండి. అన్ని మసాలా స్మెల్ వస్తుంది. ఒక ఆకు వేసుకుంటే కర్రీలో మసాలా వేసినంత స్మెల్ వస్తుందండి. అన్ని మసాలాలు స్మెల్ బాగుంటది. ఇది బిర్యానీ ఆకండి మొక్క. చూసారు ఎంత గుజ్జుగా వచ్చిందో. ఆకులు ఎంత బాగా లేత ఆకు, బిర్యానీ ఆకులు మొక్క అండి ఇది.
ఇది చూసారా, పసుపు వేసాను కదండి 3 కుండీల్లో, ఎంత బాగా మొలిసినాయో. పోయిన నెలలో వేసాను పసుపు. ఇది సామదుంపలు మొలిసి ఇంత ఆకులు వచ్చేసినాయి చూసారా. ఈ మూడిట్లో సామదుంపలు వేసాము. ఇక్కడ చిలకడ దుంప వేసాను కదండి, అది కూడా మొలిసింది చూసారా. ఇవ్వండి, అక్కడ మామిడి అల్లం వేసాను, అది మొలిసిందండి. చివరి ఉంది, చూపిస్తాను. ఇలాంటి ఫ్లవర్స్ మొక్కలు కూడా వేసుకుంటండి మనకి బాగా కాస్తాయండి. ఇప్పుడు తీగజాతి మొక్కలకి వేస్తాను చూడండి. దొండపాదు ఇదిగోండి, ఇది ఒక దొండపాదండి, ఇది దొండపాదే. ఎండ చూసారా ఎక్కువ ఉంది కదా, ఎండ వాడిపోయినట్టు అయిపోయినాయి మొక్కలు. ఇది కాకరండి, ఈ 2 మొక్కలు. పళ్ళ జ్యూసులు ఎత్తుంటే కూరగాయలు కూడా బాగా కాస్తాయండి. ఇవన్నీ కాకర, బీర, చిక్కుడు. చాలా ఎండలు ఉన్నాయండి ఇప్పుడు, ఎండలు ఎక్కువ ఉన్నాయి, దానివలన వాడిపోతున్నాయి మొక్కలు. చూసారు కదండి ఈరోజు వీడియో. ఫర్మెంటెడ్ జ్యూస్ బనానా బెల్లం ఊరబెట్టింది, 4 నెలలు అయింది, ఇంకా అస్సలు పాడవలేదు, ఎంత బాగా తయారైంది చూసారా. ఇది పాతగిల్లి కొద్దీ బాగుంటుందండి. ఇలా పర్మనెంటెడ్ జ్యూస్ తయారు చేసుకొని ఉంచుకుంటే మనం అప్పుడప్పుడు 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే ఇవాళ గ్రీన్ షేడ్ తీసాను చూడండి. అలా వర్షాకాలం తీసేసుకోవాలండి, ఎండాకాలం వేసుకోవాలి. మొత్తం తీసి మడత పెట్టేసి వర్షం పడని దగ్గర దాసామండి. మళ్ళీ ఎండాకాలం ఫిబ్రవరి ఆ టైంలో మళ్ళీ కట్టుకుంటే అండి మనకు సరిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం శీతాకాలం ఎండ తగలాలి మొక్కలకి, ఎండ తగలపోతే కాయవండి, పువ్వులు పుయ్యవు. అందుకని తీసేసాము ఈరోజు షేడు. ఎవరైనా షేడ్ తీయకపోతే వర్షాకాలం తీసేసుకొని దాచుకోవాలండి.
వేసుకున్న వాళ్ళు మళ్ళీ ఎండాకాలం వేసుకోవాలండి. ఇలా మనం జాగ్రత్త చేసుకుంటే వచ్చే సంవత్సరం కూడా పనికొస్తుంది షేడ్. వర్షంలో ఉంచితే సీకిపోయి పాడైపోద్దండి ఒక సంవత్సరంకే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.